నేను rajak. గత 2 రోజుల నుంచి HelloAP ByeByeYCP అనే హ్యాష్ ట్యాగ్ వచ్చేసి ట్విట్టర్లో ట్రెండ్ అవుతుంది. దాదాపు 50,000కు పైగా ట్వీట్లతో ఇప్పుడు దేశవ్యాప్తంగా ట్రెండ్ అవుతున్నటువంటి పరిస్థితి. సో వైసీపీ పార్టీని ఒక పక్క సోషల్ మీడియాలో, ఇంకో పక్క గ్రౌండ్ లెవెల్లో అష్ట దిగ్బంధనం చేస్తుంది కూటమి, అష్ట దిగ్బంధనం చేస్తుంది. ఏ దారి నుంచి కూడా గాలి కూడా చొరనివ్వకుండా ఈ రోజున మనం చూసుకుంటే కనుక ఏ నియోజకవర్గంకి వెళ్ళినా పొద్దున సాయంత్రం ఉతికి కొట్టుడు కొడుతున్నారు ప్రచారంలో భాగంగా. ఇప్పుడు చూసుకుంటే కనుక HelloAP ByeByeYCP 50,000కు పైగా ట్వీట్లతో ట్రెండింగ్లో అవుతున్నటువంటి పరిస్థితి. ట్విట్టర్లో ట్రెండ్ అవుతుంది. సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా సరే జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో చేసినటువంటి పరిపాలనకు సంబంధించే మాటలు, ప్రభుత్వ ఉద్యోగులు ఓట్లు వేయడానికి వెళ్ళి అక్కడ పరిస్థితి ఏంటమ్మా అంటే ఒక్కసారి భరించలేమండి, అయిపోయిందండి అని చెప్తున్నటువంటి పరిస్థితి. ఇంకో పక్క ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్, ఇంకో పక్క ప్రభుత్వ ఉద్యోగులు, ఇంకో పక్క మన ఈ అంగన్వాడీ ఎవరైతే వాళ్ళు ఉంటారో, ఎంప్లాయీస్ ఉంటారో వాళ్ళు ఒక్కళ్ళు కాదు, సామాన్య ప్రజల దగ్గర నుంచి మొదలు పెడితే ఎంప్లాయీస్ వరకు ఈసారి దండం పెట్టేస్తామండి, దండం పెట్టేస్తాం స్పష్టంగా చెప్తున్నారు. ప్రస్తుతం అయితే కనుక ఆంధ్రాకి సంబంధించి మనం చూసుకుంటే కనుక HelloAP ByeByeYCP అనే ఒక హ్యాష్ ట్యాగ్ నుంచి ట్విట్టర్లో ట్రెండ్ అవుతుంది. దాదాపు 50,000కు పైగా ట్వీట్లతో గత 3 రోజులుగా ఇది ట్రెండ్ అవుతూనే ఉంది. సో మొత్తానికి వైసీపీని ఈసారి పంపించడానికి కంకణం కట్టుకుని ఉన్నారు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు.